నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు శాసన అవతరణాయలో కొన్ని విషయాలు చెప్పుకున్నాం. అంటే ప్రవచ తీసుకోవడానికి ఎటువంటి అర్హత ఉండాలి, బుద్ధుడు ప్రవచని ఏ విధంగా మొదలుపెట్టారు అన్న విషయాలు తెలుసుకున్నాం. ఈరోజు ఎవరైనా వ్యక్తికి ఈ ప్రవచ తీసుకోవాలనుకునే కోరిక కలిగింది, అయితే ఆ ప్రవజ్య ఇవ్వడానికి ఆచార్యులకి ఉండవలసిన అర్హత ఏంటి, అది కూడా ఇక్కడ ముఖ్యమే. అంటే బుద్ధుడి శాసనంలో నాకు బాగా నచ్చిన అంశం ఏంటంటే వినయం, డిసిప్లిన్, క్రమశిక్షణ. అందుచేత ప్రతి దానికి కూడా భగవానుడు సిద్ధం చేశాడనమాట. ఏదైనా తప్పిదం జరిగితే అప్పటికప్పుడే ఏదో ఒక శిక్షా నియమాన్ని విధించేవాడు. బుద్ధుడు జ్ఞానోదయం పొందిన తర్వాత ఇరవై సంవత్సరాల తర్వాత ఈ భిక్షు నియమాలు అనేది రావడం జరిగింది. అంటే ఇరవై సంవత్సరాల వరకు ఎటువంటి నియమాలు పెట్టే అవసరం భిక్షువులకి లేకుండా పోయింది. అంటే వాళ్ళు అంత క్రమశిక్షణగా ఉండేవాళ్ళు. ఎప్పుడైతే క్రమశిక్షణ తప్పుతుందో బుద్ధుని శాసనంలో, అప్పుడు ఈ నియమాలు అనేది రావటం అనేది జరిగింది. అలాగే ఆ ఇరవై సంవత్సరాల వరకు భగవానుడు ఎవరెవరికైతే ధర్మాన్ని బోధించాడో వాళ్ళు కనీసం శ్రోతాపన్న స్థితినైనా పొందేవాళ్ళు. సో వాళ్ళకి ఈ నియమ నిబంధనలు నియమ నిబంధనలు తప్పాలని ఈ ఉద్దేశం ఉండదు. సో అందుకోసం ఈ శిక్షా నియమాలు ఎప్పుడెప్పుడైతే భిక్షువులు తప్పు చేస్తూ ఉంటారో అప్పుడప్పుడు ఆ నియమాలు అనేది రావటం జరిగింది. అలాగే ఈ ప్రవజ్య ఇవ్వడానికి కూడా ఆచార్యునికి కూడా అర్హత ఉండాలి. ఆ అర్హతలు ఏంటి అన్నది దీంట్లో చెప్పడం జరిగింది. బుద్ధ శాసనంలో ప్రవజ్యనివ్వడం కానీ విద్యార్థులను చేర్చుకోవడం కానీ చాలా గంభీరమైన కార్యం. ఏదో ఆషామాషీగా జరిగే పని కాదు. తమ విద్యార్థుల చిన్న చితక దోషాలను కూడా జాగ్రత్తగా పరిశీలించలేని భిక్షువుల వద్ద, వారిని తప్పుడు మార్గం నుండి తప్పించే ప్రయత్నం చేయని ఆచార్యుని వద్ద, తప్పు చేసినప్పుడు వినయ నియమాలను బోధించని గురువు వద్ద ప్రవజ్య పొంది శిక్షణ పొందే ఆర్యపుత్రులు త్రోవ తప్పే ప్రమాదం ఉంది. అంటే ఒక టీచర్ని ఎంచుకునే ముందు ఈ అన్ని విషయాలు దృష్టిలో పెట్టుకొని వారి దగ్గరికి వెళ్ళి ప్రవజ్య తీసుకోవడం ఉత్తమమైనది అని చెప్తున్నాడు. ఇంకా వారు ఈ లోకంలోనూ తర్వాతి లోకాలలోనూ పతనమవుతారు. తమ విద్యార్థులకు ధర్మ వినయం ప్రకారం శిక్షణ ఇవ్వని ఆచార్య భిక్షువులు తమ శిష్యులకు న్యాయం చేయలేకపోయినట్లే. కనుకనే తథాగతుడు ఎవరికి పడితే వారికి విద్యార్థులను కలిగి ఉండటానికి ఆచార్యత్వాన్ని కట్టబెట్టలేదు. పది సంవత్సరాలు కానీ అంతకు మించి కానీ ప్రవజ్య జీవితాన్ని గడిపిన భిక్షువులు లేదా ఉపసంపద పొందిన భిక్షువులు మాత్రమే విద్యార్థులను కలిగి ఉండటానికి అనుమతి ఇవ్వబడింది. అంటే భిక్షు జీవితంలో పది సంవత్సరాలు అంతకు మించి ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ప్రవజ్య ఇవ్వాల్సి ఉంటుంది. అంటే వాళ్ళే ఎవరైతే ప్రవజ్య తీసుకోవడానికి వచ్చారో వాళ్ళని శిష్యులుగా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అర్హత లేని భిక్షువు ఉపాధ్యాయుడై ఎవరికైనా శిక్షణ ఇచ్చినా ప్రవజ్య ఇచ్చినా అది దోషం. అంటే భిక్షు నియమాల్లో ఇది కూడా ఒకటన్నమాట. ఇంకా విద్యార్థులను పొందడానికి ఉపాధ్యాయులకు గల అర్హతను అనర్హతను ఎన్నో సందర్భాల్లో తథాగతుడు వివరించాడు. మనకి మహాకందకంలో అంటే వినయపీఠికలోని మహావగ్గలో చూస్తే ఈ విధంగా ఉన్నది. ఉపసంపద పొంది కనీసం పది సంవత్సరాలు గడిచిన భిక్షువు ధమ్మ వినయంలో ఇంకా తూదశ కందకాయంలోనూ శిక్షణనిచ్చే సామర్థ్యం కలిగి ఉంటే ఎప్పుడైనా ఏ సందర్భంలోనైనా ఏ వి వివాదమైనా తలెత్తితే దానిని పరిష్కరించి వచ్చిన అనుమానాలన్నీ ధమ్మ వినయం ప్రకారం తీర్చగలిగి ఆ విద్యార్థులను పోషించగలిగి ఒకవేళ తనకు అనారోగ్యం ఏర్పడితే వేరొకరిని పోషకులుగా ఏర్పరచగలిగే భిక్షువులకు విద్యార్థులకు ప్రవజ్య ఇచ్చే అర్హత ఉంది. అంటే అటువంటి భిక్షువుకి ఎవరైతే నేర్చుకోవాలని వస్తారో వారికి ప్రవజ్య ఇచ్చే అవకాశం ఉంది. అయితే పెద్ద పెద్ద ఆరామాలు, సంపన్నులైన వితరణ దాతలు, అధిక ఆరామాలు, భూములు, పంట చేలు, పర్ణశాలలు, ఇంకా విద్యాలయాలకు కావాల్సినంత లేదా చాలినంత ధనము లేకపోవడం విద్యార్థులకు ప్రవచనివ్వడానికి అనర్హక అంటే అనర్హతగా ధమ్మ వినయంలో చెప్పబడలేదు. అంటే పెద్ద పెద్ద విహారాలు ఉండాలి, లేకపోతే వాళ్ళని పోషించడానికి ఇవన్నీ ఉండాలి, ఇవన్నీ ఉంటేనే మీరు వారికి ప్రవచ ఇవ్వండి అని ఇక్కడ చెప్పబడలేదు.
కానీ ఇప్పటి వర్తమాన పరిస్థితుల్లో సరైన అనుకూల వాతావరణం కల ప్రదేశం లేకుండా శిష్యులను క్రమశిక్షణలో ఉంచడం, ఇంకా శిక్షణనివ్వడం, ప్రవజ్యనివ్వడం చేయగలమని చెప్పలేము. అరియపుత్రులకు ప్రవజ్యనిచ్చే ఉపాధ్యాయుడు అతని మేలు కోసం అతనిని క్రమశిక్షణలో ఉంచగలిగి అతనికి ధమ్మ వినయాన్ని బోధిస్తేనే శిక్షకుడవుతాడు, గురువు అవుతాడు, ఇంకా ఆచార్యుడవుతాడు. ఉపాధ్యాయుడు శిష్యుణ్ణి పుత్రునిగాను, విద్యార్థి ఉపాధ్యాయుణ్ణి తండ్రిగాను భావించాలి అని భగవానుడు చెప్తాడు. ఈ విధంగా అన్యోన్యంగా జీవిస్తేనే శాసనం పట్ల వారికి శ్రద్ధ, నమ్మకం కలుగుతాయి. ఒక సందర్భంలో రాహుల్ బంతేకి రాత్రి పడుకోవడానికి ఏ చోటు దొరకకపోయేసరికి బుద్ధుడి శౌచాలయంలో పడుకుంటాడు. ఎందుకంటే భిక్షువులు ఇంకా శ్రామణీరులు ఒకే రూఫ్ కింద పడుకోకూడదని బుద్ధుడు నియమం విధిస్తాడు. ఆ కారణం చేత ఏ భిక్షువులు రాహుల బంతేని తన దగ్గర ఉంచుకోరు. ఎందుకంటే అతడు ఇంకా అనుపసంపన్నుడు, శ్రామణీరుడుగానే ఉన్నాడు. ఆ కారణం చేత ఆ రోజు ఆ శౌచాలయంలో పడుకోవడం వల్ల బుద్ధుడు దాన్ని ఆలోచించి రెండు మూడు రోజుల వరకు మీరు ఈ అనుపసంపన్నులతో ఆ రాత్రి గడపవచ్చు, అంటే రాత్రి ఒకే రూఫ్ కింద పడుకోవచ్చు. ఆ తర్వాత వాళ్ళ కోసం ఏదైనా నివాసం ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. అందుచేత ఎవరైనా శ్రామణీరులు అంటే శ్రామణీరులు కావాలి అనుకుంటే వాళ్ళ కోసం నివాస స్థలం ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ప్రవజ్య ఇవ్వండి అని బుద్ధుడు చెప్పేవాడు. ఎందుకంటే ఇటువంటి ఇబ్బందులు రాకుండా ఉండటానికి. కొంతమంది అడవుల్లో ఉంటారు భిక్షువులు, అటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది లేదు అక్కడ ఉండడానికి. సో లేకపోతే వాళ్ళు కొంతకాలానికే ఈ ప్రవజ్య జీవితం నుంచి ఈ కష్టాలు తట్టుకోలేక వెళ్ళిపోతారు. ఇంకా అసలు ఈ ప్రవచనం సక్రమంగా నెరవేర్చడం ఎలా, అంటే పూర్తి చేయడం ఎలా ప్రవజ్య విధానాన్ని? ఓ భిక్షువులారా, ఈ విధంగా ప్రవజ్య ఉపసంపదలను ఆచరించాలి. ప్రథమంగా తల వెంట్రుకలను, మీసాలను, గడ్డాలను తీసివేయాలి. ఒక భుజం మీదుగా చీవరాన్ని ధరింపచేసి ఏకవస్త్ర చీవరాన్ని అంటే ఉత్తర సంఘాన్ని ధరింపచేయాలి. రెండు కాళ్ళు ముడుచుకొని కూర్చొని అంజలి ఘటిస్తూ శరణాగతి పొందాలి. అంటే ప్రవజ్య తీసుకునే విధానం గురించి ఇక్కడ చెప్తున్నాడు.
మూడుసార్లు ఇలా చెప్పాలి. బుద్ధం శరణం గచ్చామి, ధమ్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, ద్వితీయంపి బుద్ధం శరణం గచ్చామి, ద్వితీయంపి ధమ్మం శరణం గచ్చామి, ద్వితీయంపి సంఘం శరణం గచ్చామి, తతియంపి బుద్ధం శరణం గచ్చామి, తతియంపి ధమ్మం శరణం గచ్చామి, తతియంపి సంఘం శరణం గచ్చామి అని శరణాగతి పలకాలి. ఓ భిక్షువులారా, ప్రవజ్య సంపద ఈ మూడు విధాలుగా స్థాపించబడిందంటే అంటే స్థాపించబడిందంటే అర్థం ఇదే. అంటే అతన్ని చీవరాలు ధరింపచేసి త్రిశరణాలను శరణ పొందేలాగా చేయాలి. ఇంకా బుద్ధ శాసనం తొలి రోజుల్లో ప్రవజ్య కానీ ఉపసంపద కానీ పొందడానికి త్రిరత్నాల శరణాగతి వల్ల వేయడం అనుమతించబడింది. భిక్షువుల సంఖ్య విపరీతంగా పెరగడంతో బుద్ధ శాసనాన్ని అభివృద్ధి చేసే నేపథ్యంలో ఉపసంపద పొందడానికి త్రిరత్నాల శరణం వల్ల వేయడం దాదాపుగా నిరాకరించడమైంది. అంటే ఆవశ్యకం లేదని చెప్పబడింది. దీనికి బదులుగా నెత్తి చతుర్థ కమ్మ ఉపసంపద అనేది జరిపించబడుతుంది. అంటే ఉపసంపద సమయంలో ఒకసారి వల్లవేస్తూ అనడం, మూడు సార్లు వినడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఉపసంపద పొందేటప్పుడు కొంతమంది భిక్షువులు ఈ శిష్యుణ్ణి భిక్షు సంఘం దగ్గరికి తీసుకెళ్ళి ఇతన్ని భిక్షువుగా చేయడానికి, భిక్షు సంఘంలోకి తీసుకోవడానికి అనుమతించండి అని మూడు సార్లు చెప్తారు. ఒకసారి ఇతను చెప్తాడు, మూడు సార్లు ఆ భిక్షువులు చెప్పడం అనేది జరుగుతుంది. దీన్నే నెత్తి చతుర్థ కమ్మ అని చెప్తారు. ఇప్పుడు ప్రస్తుతం భిక్షు ఉపసంపద అనేది ఈ క్రమంలో జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు ఏ మార్పు లేకుండా ప్రవజ్య విషయంలో ప్రవజ్య తీసుకునే సమయంలో ప్రతి శరణాగమనం పూర్వం వల్లనే జరుగుతూనే ఉంది. ఇంకా తల బోడి చేసుకోవడం, మీసాలు గడ్డాలు తీసివేయడం, చీవరాలను ధరించడం, త్రిశరణ గమనం ప్రవజ్యలో ఆచరింపబడుతుంది. ఇది జరిపించబడిన తరువాత ప్రవజ్య తీసుకున్న వ్యక్తి శ్రామణేరుడు అవుతాడు. ఒకవేళ ప్రవజ్య తీసుకునే వ్యక్తి ముందుగానే తలను బోడి చేసుకొని ఉంటే మళ్ళీ అతనికి గుండు గీయనక్కర్లేదు. రెండు వేల పొడవంత జుట్టు ఉన్నప్పుడు కనీసం ఒక్క వెంట్రుకనైనా పూర్తిగా కత్తిరించాలి. అప్పుడు భిక్షువులందరూ ఒకచోట సమావేశమవుతారు.
ప్రవజ్య తీసుకునే వ్యక్తి తలబోడి చేసుకునే ముందు సంఘం ఎదుట ఇలా చెప్పాలి: ఇమస్స అందుకమ్ము ఆపుచ్చామి అని మూడు సార్లు పలకాలి. ఒకవేళ ఏ భిక్షువైనా అక్కడికి రావడం కుదరకపోతే ముందుగానే వారి వద్దకు వెళ్ళి ఒక్కొక్కరి ముందు పలకవలసి ఉంటుంది ఈ శిష్యుడు. ఒకవేళ ఎక్కువ మంది భిక్షువులు గ్రామ సీమలో ఉన్నట్లయితే భిక్షువులకి తెలియపరిచి ప్రవజ్య తీసుకునే వ్యక్తిని బద్ధసీమ వద్దకు తీసుకుని వెళ్ళాలి. ఎవరైనా ఒక భిక్షువు ఇతర భిక్షువులకు తెలియజేయకుండా ప్రవజ్య తీసుకునే వ్యక్తికి రెండు వేల పొడవు జుట్టును కత్తిరింపజేయటం, అది కూడా దుక్కట ఆపత్తిగా, అంటే చిన్న తప్పుగా పరిగణించబడుతుంది. సో ఒకరిని ప్రవజ్యింప చేయాలి అంటే ఆ దగ్గర ఉన్న భిక్షువులు అందరికీ కూడా ఆ సీమ, సీమ అంటే ఒక లిమిటెడ్ ప్రదేశం అనుకోండి, ఆ ఆరామం లేకపోతే ఆ విహారంలో ఉండే భిక్షువులందరికీ తెలియచేయాల్సి ఉంటుంది. ఇంకా ఆచార్యుడే స్వయంగా ఆ వ్యక్తికి తలబొడి చేయవచ్చు లేదా తన సూచనలతో మరొకరితో చేయించవచ్చు. ఒకవేళ ఆచార్యుడే తలబొడి చేసేటట్లయితే తచపంచకం తచపంచక ధ్యాన విషయాన్ని బోధిస్తూ ఆ పని నిర్వహించాలి. వేరొక వ్యక్తి ఆ పని నిర్వహిస్తూ ఉంటే ఆచార్యుడు పక్కన నించుని ఈ తచపంచక ధ్యాన విషయాన్ని బోధించాలి, వివరించాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఈ తచపంచక కమ్మట్టాన అనేది ఎరుకకు సతికి పునాది లాంటిది, సతిపట్టాన భావనకు మూలమైనది. అంటే తచపంచ అంటే ఐదు ధ్యాన వస్తువులు. శరీరంపై తల మరియు శరీరంపై గల వెంట్రుకలపై, గోళ్లపై, పండ్లపై అంటే దంతాలపైన, చర్మం పైన చక్కని ఎరుకతో కూడిన ధ్యానాన్ని కలిగిస్తుంది. కరుణతో ఆచార్యుడు విద్యార్థికి ఏ సందేహం రాని విధంగా, లేని విధంగా చక్కగా ఉపదేశించాలి. జుట్టులో ఒక కొన్ని వెంట్రుకలను విద్యార్థి చేత పట్టించి, పుత్ర, ఈ జుట్టును చూడు, నీ మనసును దీనిపై లగ్నం చెయ్యి, ఇది ఎంత రోతగా ఉందో, దీని రంగు ఎంత అసహ్యంగా ఉందో, దీని ఆకారం ఎంత వికారంగా ఉందో, దీని వాసన ఎంత దుర్భరంగా ఉందో, ఇది అలా ఎందుకు భరింపరానిదిగా ఉంది. ఇంకా ఇది రక్తం రక్తం నుండి, చీము నుండి, పైత్యరసం నుండి, పసరు నుండి, చెమట నుండి, మూత్రం నుండి పుట్టినవే కనుక ఇంకా ఈ అసహ్యమైన వెంట్రుకలు, మురికివైన గోళ్ళు, పండ్లు, శరీరంపై గల ఇతర వెంట్రుకలు మొదలైన వాటితో పాటు పుట్టినవి కనుక వెంట్రుకలు కుళ్ళిపోయే తత్వాన్ని బాగా వివరించాలి ఆ శిష్యుడికి గురువు. శరీరం, చర్మం, గోళ్ళు, పళ్ళు వీటన్నిటి యొక్క కుళ్ళిపోయే నశించే ధర్మాన్ని చక్కగా వివరించాలి. ప్రవజ్య తీసుకునే వ్యక్తి మనసులో వాటి నాశనమయ్యే ధర్మం గాఢంగా ముద్రపడే విధంగా సవివరంగా విశదీకరించాలి. కనుకనే కొందరు ఆర్యపుత్రులు తల బోడి చేసుకునే సమయంలో ఇలా సరిగ్గా ఈ విషయంపైనే ధ్యానం చేసి ఆ పని ముగిసేసరికి, అంటే తలబోడి చేసే పని ముగిసేసరికి తమ తమ వెనకటి పుట్టుకల దోషాలన్నిటిని అధిగమించి అర్హంత స్థితిని చేరుకున్నారు. ఒకవేళ అతడు అర్హంత స్థితిని చేరుకోలేనప్పటికీ ఈ ధ్యాన వస్తువు, ఈ ధ్యాన పద్ధతి, ఈ ధ్యాన విషయం అతని మనసులో బలంగా ముద్రింపబడి ఉంటుంది. ఇది ముందు ముందు పట్టుదలతో దృఢంగా ముందుకు నడవడానికి అతనికి సహకరిస్తుంది. ఇది ఆచార్యులు మర్చిపోకుండా బోధించాల్సిన ముఖ్యమైన విషయము. ఇంకా తలబొడి చేయడం పూర్తయిన తర్వాత ప్రవజ్య తీసుకునే వ్యక్తి తలకు అంటిన మురికి వాసన పోవడానికి స్వయంగానైనా లేక మరొకరి సహాయంతోనైనా సబ్బుతో కానీ మరొక దానితో కానీ శుభ్రంగా స్నానం చేయాలి. మాకైతే యాక్చువల్గా సబ్బు ఏమీ ఉపయోగించలేదు. మాకు పసుపు ఇంకా ఈ మెత్తటి మట్టి ఉంటుంది కదా, మట్టితోటి మాకు స్నానం చేయించేవాళ్ళు. ఇంకా ప్రవజ్య తీసుకునే వ్యక్తి ఆ విధంగా స్నానాన్ని పూర్తి చేసి ప్రవజ్య ఇవ్వబడే చోటికి చేరుకోవాలి. ఒకవేళ అక్కడ అతని తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ ఉన్నట్లయితే వారి వద్దకు వెళ్ళి మోకాళ్ళపై కూర్చొని నమస్కారం చేసి వారికి వీడ్కోలు పలకాలి. సంఘంలో చేరక ముందే వాళ్లకు, అంటే తల్లిదండ్రులు కానీ వారికన్నా పెద్దవారికి నమస్కారం చేయాలి. ఆ తర్వాత చీవరాలు చేత పట్టుకొని ఉన్న శిక్షకుని వద్దకు వచ్చి ప్రవజ్యను ఈ విధంగా యాచించాలి. ఈ విధంగా చెప్పాల్సి ఉంటుంది. పాలీలోనే చెప్పవలసి ఉంటుంది.
ఓకాస అహం బంతే పబ్బజ్జం యాచామి, ద్వితీయంపి అహం బంతే పబ్బజ్జం యాచామి, తతియంపి అహం బంతే పబ్బజ్జం యాచామి. అంటే పబ్బజ్యాన్ని నేను యాచిస్తున్నాను అని దీని అర్థం. ఇంకా అతడు ఈ విధంగా చెప్పిన తర్వాత అతనికి చీవరాలు ఇవ్వబడతాయి. దాని తర్వాత ఇలా చెప్పవలసి ఉంటుంది శిష్యుడు: సబ్బ దుఃఖ నిస్సరణ నిబ్బాన సచ్చీకరణత్తాయ ఇమం కాసావం గహేత్వ పబ్బాచేతమం బంతే అనుకంపం ఉపాదాయ. ద్వితీయంపి సబ్బ దుఃఖ నిస్సరణ నిబ్బాన సచ్చీకరణత్తాయ ఇమం కాసావం గహేత్వ పబ్బాజేతమం బంతే అనుకంపం ఉపాదాయ. తతియంపి సబ్బ దుఃఖ నిస్సరణ నిబ్బాన సచ్చీకరణత్తాయ ఇమం కాసావం గహేత్వ పబ్బాచేతమం బంతే అనుకంపం ఉపాదాయ. సో ఇలా చెప్పిన తర్వాత దీని అర్థం ఏంటంటే, నా యందు కరుణతో ఈ చీవరాలు ధరించడానికి, ప్రవచ తీసుకోవడానికి అనుమతించి నాకు సర్వ దుఃఖ వినాశకారమైన నిబ్బాన ఫలం అందుకునే అవకాశాన్ని కల్పించండి అని దీని అర్థం. ఆ తరువాత ఈ మళ్ళీ ఈ విధంగా ప్రవచను యాచించవలసి ఉంటుంది. సబ్బ దుఃఖ నిస్సరణ నిబ్బాన సచ్చికరణత్తాయ ఏతం కాసావం దత్వా పబ్బాజేతమం అంతే అనుకంపం ఉపాదాయ. ద్వితీయంపి సబ్బ దుఃఖ నిస్సరణ నిబ్బాన సచ్చికరణత్తాయ ఏతం కాసావం దత్వా పబ్బాజేతమం వంతే అనుకంపం ఉపాదాయ. ద్వితీయం తతియంపి సబ్బ దుఃఖ నిస్సరణ నిబ్బాన సచ్చికరణతాయ ఏతం కాసావం దత్వా పబ్బాజేతమం వంతే అనుకంపం ఉపాదాయ. సో ఇలా చెప్పాల్సి ఉంటుంది. దీని అర్థం ఏంటంటే, నా యందు కరుణ కలిగి ఈ చీవరాలు ఇచ్చారు, భిక్షాపాత్రలు ఇచ్చారు, దయతో ప్రవచ్య తీసుకున్నట్టుకు అనుమతించి నాకు సర్వ దుఃఖ నాశనకారి అయిన ఈ నిబ్బాన ఫలం అందుకునే అవకాశాన్ని కల్పించండి అని ఆ భిక్షు సంఘం ఎదుట అతడు ఈ విధంగా యాచించవలసి ఉంటుంది. ఈ విధంగా మూడుసార్లు యాచించిన పిదప శిక్షకుడు వ్యక్తిగతంగా ఆ ప్రవచ తీసుకునే వ్యక్తి చేత ఈ చీవరాలను ధరింపచేయవచ్చు, లేదా మరొక భిక్షువుచే ధరింపచేయవచ్చు, లేదా అతని చేతికే చీవరాలు ఇచ్చి ధరించమని చెప్పవచ్చు. అయితే అవి ధరించే సమయంలో ఈ విధంగా ప్రవజ్య తీసుకునే వ్యక్తి ప్రత్యవేక్షణ చేసుకోవాలి. ఏ ఎలా అంటే ఈ చీవరాలు, చీవరాలు అంటే భిక్షువులు వేసుకునే దుస్తులు. ఈ చీవరాలు చలి నుండి, ఎండ, వేడి నుండి, కీటకాల, దోమలు, ఈగల కాటు నుండి రక్షణనిస్తాయి. దానికోసమే ఈ చీవరాలను నేను ధరిస్తున్నాను అని ప్రత్యవేక్షణ చేసుకుంటూ అతడు అనుభూతి చెందాలి. ఒకవేళ ఈ విషయం తెలియకపోతే అతనికి శిక్షకుడు ఈ విషయం బోధపరచవలసి ఉంటుంది. చీవరాలు తీసుకున్న తర్వాత ఒంటి గీటు మీదుగా అంటే ఒకవైపుగా చీవరాన్ని ధరింపచేసి అతడు శిక్షకుడి పక్కన కూర్చున్న భిక్షువులందరికీ గౌరవాభి వందనాలు చేయాల్సి ఉంటుంది. ఇంకా త్రిశరణాలను చెప్పి పది శీలాలను పాటిస్తూ ప్రవజ్యను ఆచరించాలి. శీలాలను ఎలా యాచించాలి అన్నది రేపు చెప్పుకుందాము. ఈరోజు ఇంతటితోటి ఆపేద్దాం.